హారిక అయితే రెడీ అయిపోయింది. హారిక రెడీ అయితే అరగంట అవుతుంది సుమారుగా. నా కోసం వెయిటింగ్ అనమాట అండి. నేనేమో ఇంకా ఈ అవతారంతో ఉన్నాను.
మా ఇంట్లో
హలో హాయ్ అందరికీ నమస్తే అండి. ఏం లేదు, కొత్తగా ఏం లేదు, అంత పాతగానే. చాలా చాలా షర్ట్లు వేసాను. ఎందుకంటే ఆ షర్ట్లు వేసుకుంటావా అసలు బారేమంటావా అన్నది అనమాట హారిక, మొహమాటం లేకుండానే. అందుకే షర్ట్ వేసాను అనమాట.
దేనికి మొహమాటం ఇంకా?
పెడతాను. ఎలా ఉందో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. చాలా రోజుల తర్వాత షర్ట్ వేసాను అనమాట. షర్ట్ బ్లాక్ షర్ట్, అది కూడా బయట మంచి చల్లగా ఉంది కదా, అందుకే బ్లాక్ షర్ట్ వేసాను. చూసారా పైన ఏమో నల్లగా ఉన్నాయి, కిందనేమో తెల్లగా వచ్చేస్తున్నాయి. పైన అక్కడక్కడ ఒకటో రెండో వస్తున్నాయి. నేనేం చేస్తున్నాను అనుకుంటున్నారు, హారిక ఇంటికి యాభై రూపాయలు ఇస్తాను అని రాత్రి పడుకున్నప్పుడు పీకేమన్నాను అనమాట. ఇప్పుడు వెళ్ళేది మా మామగారి కార్లు అనమాట. హారిక మేడం గారి శారీ నాకైతే నచ్చింది. మీకు ఎలా అనిపిస్తుంది కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మ్యాక్సిమం మా మామగారు కారు వచ్చిన తర్వాత నా కారు వాడటం తగ్గించేసాను. ఎందుకంటే దీంట్లో అయితే కాస్ట్ తక్కువ అవుతుంది, మనకైతే కొంచెం కాస్ట్ ఎక్కువ అవుతుంది. అవకాశం ఉంది కదా వాడేయడమే. కానీ పెట్టడానికి తీసేటప్పుడు మాత్రం కష్టంగా ఉంటుంది. మా మావయ్య గారు కారు కొనుక్కున్నారు కానండి, మా మావయ్య గారు వాడేది తక్కువ, నేను వాడేది ఎక్కువ అనమాట. ఎందుకంటే లోకల్గా ఏ పనులు ఉన్నా సరే, ఏ ఫంక్షన్లు ఉన్నా సరే మా మావయ్య గారు కారు వేసుకుని వెళ్ళిపోతున్నాను. ఇప్పుడు లాంగ్ జర్నీ అనుకోండి, అంటే మొన్న రీసెంట్గా చూసారా విజయవాడ వెళ్ళాను, ఇంక నా కారు వేసుకు వెళ్ళిపోయాను. ఇంకెలాగ మన ఇంటి దగ్గర ఉంటుంది కాబట్టి మావయ్య గారు పట్టుకెళ్ళేది ఏదో వారంకో రోజో రెండు రోజులు మూడు రోజులు పట్టుకెళ్తారు. మిగతా రోజులంతా మందే వ్యవహారం అంతానే. మాత్రం కొంచెం తీసేటప్పుడు ఇంకా ఈజీ అండి, పెట్టేటప్పుడు మాత్రం చాలా గట్టిగా కష్టం కష్టపడాల్సి వస్తుంది.
కానీ ఇంతకు ముందు ఉండే వాళ్ళు ఇంటి దగ్గర ఇంతకంటే పెద్ద కారు ఉండేది అన్నారు కదా.
అవును, మరి గేటు గట్ట మళ్ళా ఇది చేయించారు కదా. తీసేటప్పుడు పెట్టి పెట్టేటప్పుడు ఏంటంటే మెయిన్ కరెక్ట్గా అలా సెట్ అవుతుంది అనమాట.
నువ్వు అది ఈ డోరు నువ్వే ఇయ్యాలి కాబట్టి ఇంకా తప్పదు,
అందువలన ఇదేంటంటే అవతల మూడు పెద్ద అవ్వడం వల్ల ఇది డోర్ వేసేటప్పుడు మాత్రం కంపల్సరీ వస్తుంది అనమాట.
ఎత్తాల్సి వస్తుంది. అంత కష్టపడితేనే.
అమ్మా బాయ్.
అమ్మమ్మ ఓకే అండి, మేమైతే ఇక్కడ నుంచి బయలుదేరాము.
బ్లాక్ షర్ట్ బాగుంది కానీ బొజ్జ తగ్గింది బాగుంటుంది. షర్ట్లు బాగానే ఉంటే నాకు కూడా ఇష్టం. ఫస్ట్లో నేను షర్ట్లు వాడేవాడిని,
అస్సలు స్టార్టింగ్ అయితే ఒక్క టీ షర్ట్ కొనుక్కోవడానికి ఎంత బ్రతిమలాడించుకున్నాడో అసలు.
ఎందుకంటే నాకు షర్ట్లు వాడేవాడిని.
కాకినాడ వచ్చిన తర్వాత టీ షర్ట్లో హారిక పరిచయం టీ షర్ట్లో వాడుతున్నాను కానీ కానీ బాగుంటాయి.
ఉమ్, అంతకుముందు అన్ని షర్ట్లే,
మెయిన్ ఈ బొజ్జ తగ్గించడానికే కోఆపరేట్ చేయలేకపోతున్నాను.
అది కూడా ఫుల్ హ్యాండ్స్ షర్ట్సే వాడేవాడు, హాఫ్ హ్యాండ్స్ కూడా వేసుకునేవాడు కాదు.
వాడేవాడు.
తర్వాత నేను అడగ్గా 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 ఒక టీ షర్ట్ కొనుక్కున్నాడు. అప్పటి నుంచి ఇంకా టీ షర్ట్ ఫ్యాన్ అయిపోయాడు అనమాట. ఇప్పుడు ఇప్పుడు షర్ట్స్ వేసుకోమంటే వేసుకోవట్లేదు.
మీరందరూ చెప్పండి, మీరందరూ చెప్పండి బొజ్జ తగ్గించమని మా అక్కల చెల్లెళ్ళు ఎవరన్నా కోరుకుంటే.
ఉమ్. నేను కోరుకుంటున్నా ముఖ్యంగా. ఆ?
పోలే నీతో పాటు మీ ఆడపడుచులు కూడా ఎవరన్నా నేను బాగాలేవని, బొజ్జతో బాగాలేవు, బొజ్జ లేకపోతే బాగుంటాను ఎవరన్నా అనుకుంటే
ఉమ్. ఉమ్. కొంచెం కామెంట్లు పెట్టండి.
చెప్పండి. మా అక్కల చెల్లెల కోసం అన్నా సరే చేస్తాను.
ఉమ్. ఈసారి వెయిట్ లాస్ అవుతాడంట, బొజ్జ తగ్గిస్తాడు.
ఆరికే తగ్గిపోతుంది ఇప్పుడు, నాలుగు కిలోలు తగ్గిపోయింది.
ఉమ్.
నేను కూడా తగ్గిపోవాలి ఇంకా. ఆరికే అయితే పట్టుదలతో చేసేస్తుంది కాబట్టి నాలుగు కిలోలు తగ్గిపోయింది ఇప్పటికి.
ఉమ్. కానీ డిఫరెన్స్ తెలుస్తుందా బుజ్జి?
నేను ఫస్ట్లో ఫస్ట్లో వెళ్ళాను.
అంటే నాకు తెలియట్లే, నీకు తెలుస్తుందా?
ఆహా, నీకంటే ఇలా కెమెరాలో తెలియదు. ఇప్పుడు నువ్వు అలా ఉన్నావా?
ఉమ్, ఉమ్,
నీ ఫేస్ చూడు ఎంత లావుగా ఎంత పెద్దలా అంటున్నావో.
ఉమ్.
ఏ అంటే అది కెమెరాని బట్టి ఉంటుంది.
అదేలే.
ఏ ఇప్పుడు నువ్వు అంత బండగా ఉన్నావా?
ఉమ్.
ఇప్పుడు చూడు, నేను బండగా అంటున్నాను, నువ్వు సన్నగా అంటున్నావు. కెమెరాని బట్టి ఇప్పుడు మన కెమెరా ఉంది, ఫిఫ్టీ ఎంఎం లెన్స్ వేస్తే ఒకలా వస్తుంది, కిట్ లెన్స్ వేస్తే సన్నగా ఉంటావు, ఫిఫ్టీ ఎంఎం లెన్స్ వేస్తే బండగా ఉంటావు.
కానీ ఆ, ఉమ్.
అది
మన సబ్స్క్రైబర్స్ అందరూ అయితే నాకు ఒక విషయం చెప్పారు, వీడియోస్లో నీకంటే కూడా మీరు బయట చాలా సన్నగా ఉన్నారు, చిన్నపిల్లలా ఉన్నారు, వీడియోస్లో పెద్ద అమ్మాయిలా కనిపిస్తున్నావు అనేసి అయితే మాత్రం అన్నారు.
అదే డైరెక్ట్గా మీరు మీరు డైరెక్ట్గా సన్నగా ఉన్నారా అండి?
అంటే నువ్వు ఫోన్ మార్చాలి బుజ్జి.
బండన్నా కారన్నా ఈ బ్రిడ్జి ఎక్కిందంటే డైరెక్ట్గా మా అత్తగారి ఇంటికని అర్థం అనమాట.
అదే నాకు ముందు పెట్టిన వీడియోస్లో కొంతమంది అడిగారు కదా, అదే మా బావగారు త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మాలలా ఉంటారా అని చెప్పేసి అడిగారు కదా, దానికి ఆన్సర్ అయితే చెప్తానండి. అదే ఆల్రెడీ మీకు రెండు మూడు వీడియోస్లో చెప్పాను. అయితే మళ్ళీ అయినా కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటారు, ఆ కొత్త సబ్స్క్రైబర్స్ అడిగినట్టున్నారు ఆ కామెంట్, దానికి ఆన్సర్ చెప్తాను ఉండండి, అలాగే లైన్లో ఉండండి. ఓకే సరిపోయింది. మా బావగారు యాక్చువల్గా ఫస్ట్ శివమాల వేసారు, మళ్ళీ తర్వాతసారి శివమాల వేసారు. అప్పుడు ఏమనుకున్నారంటే ఆయన మురుడేశ్వర్ వెళ్దారని అయితే అనుకున్నారనమాట. ఆ మురుడేశ్వర్ వెళ్దాం అను అక్కడే అక్కడే మాల విరమణిద్దాం, అదే కంప్లీట్ చేద్దాం అయితే అనుకున్నారనమాట. అయితే ఆ మురుడేశ్వర్ వెళ్ళడం అవ్వలేదు. ఆ మురుడేశ్వర్ వెళ్ళాలనే ఆలోచన గట్టిగా ఉందన్నమాట ఆయనకి.
ఆహా, కరెక్ట్గా కోవిడ్ వచ్చినట్టుంది.
అప్పుడు కోవిడ్లో గుళ్ళు మూసేయడం, నెక్స్ట్ ఏంటంటే కొన్ని కొన్ని ఇంట్లో పరిస్థితుల వల్ల మొత్తం వెళ్ళలేకపోయారు అనమాట.
ఉమ్. ఉమ్.
సరే తర్వాత వెళ్దాం అని అనుకున్నారు. అయితే ఇంక శ్రీశైలం వెళ్ళి వచ్చారనమాట. శ్రీశైలం వెళ్ళి వచ్చారు కానీ మాల తీసారు. కానీ ఇప్పుడు మా బావగారి మెడలో మాల లేదండి, కానీ ఒంటి మీద బట్టలు ఉన్నాయి, కాళ్ళకి చెప్పులు ఉండవు, నాన్ వెజ్ తినరు అనమాట. ఆయన లోపల మా మనసులోనే దృఢంగా ఉండిపోయింది అనమాట. నేను అంటే మాల వేసుకున్నప్పుడు అనుకున్నారు కదా మురుడేశ్వరం వస్తానని చెప్పేసి. సో ఆయన మురుడేశ్వరం వెళ్ళడం అవ్వలేదు కదా, ఆయనకి మా మనసులో ఉండిపోయింది అనమాట. నేను మురుడేశ్వర వెళ్ళి వస్తేనే మాల విరమణ చేసినట్టు అనే విధంగా ఆయన మనసులో ఉండిపోయింది అనమాట. ఆ మురుడేశ్వర ఎప్పుడైతే వెళ్ళి వస్తారో అప్పటి వరకు ఆయన మ్యాక్సిమం దీక్షలో ఉన్నట్టే అనమాట అండి. మెడలో మాలలేదు కానీ ఒంటి మీద బట్టలు ఉంటాయి, కాళ్ళకి చెప్పులు ఉండవు, నాన్ వెజ్ తినరు.
కాళ్ళకు చెప్పులు ఉండవు.
సో ఇంకా అలా అనమాట, మాలలో ఉన్నట్టే అనమాట.
డైలీ దీపం పెట్టుకుంటారు.
డైలీ ఇంక మాలలో ఉంటే ఎలాగైతే పూజ చేస్తారో డైలీ స్నానాలు, సాయంత్రం స్నానాలు, దీపం పెట్టుకోవడం <clears throat> అన్నీ మామూలు అనమాట అండి. మా బావగారు మురుడేశ్వరం వెళ్ళొచ్చే వరకు ఆ బట్టలతో ఉంటానని నాకు అక్కడికి వెళ్ళొస్తాను కానీ మాల విరమించినట్టుగా నా మనసు అంగీకరించట్లేదు. అలా అనుకునే కదా మాల వేసాను, అనుకుని అనుకున్నట్టు జరిగే వరకు కూడా మాల తీసినట్టుగా ఫీల్ అవ్వలేనని చెప్పేసి ఆయన అలా కంటిన్యూ అవుతున్నారు అనమాట. ఈ విషయంలో కొంతమంది హేళనగా మాట్లాడుతున్నారు అనమాట. మనకు మనకు కావాలితే మనకు మనం ఏదైనా సరదాగా ఎటకారాలు జోక్స్ అవి ఇవి వేసుకోవచ్చు, కానీ దేవుడి మీద ఎప్పుడు దేవుడిని ఎప్పుడు కూడా హేళన చేయకూడదండి. దేవుడికి సంబంధించిన పనులు కానీ దేవుని కానీ ఎప్పుడు హేళన చేయకూడదు. దేవుడిని ఎప్పుడు కూడా జోక్గా తీసుకుంటే మన జీవితం జోక్ అయిపోద్ది అనమాట. కొంచెం కామెంట్ పెట్టే ముందు అటు ఇటు ఆలోచించుకోండి. ఇప్పుడు మా లైఫ్ అయినా మీ లైఫ్ అయినా ఎవరి లైఫ్ అయినా బాగుండాలని అనుకోవాలి తప్ప ఒక భక్తితో ఉన్న వ్యక్తిని హేళనగా మాట్లాడితే ఆ ఎఫెక్ట్ ఇంకా మనం అనకూడదు, భగవంతుడికి వదిలేయాలి అంతే. మా అయ్యగారు ఫోన్ చేశారు అక్కడ. ఏంటి ఇక్కడి నుంచి ఎవరికి హారిక ఎవరికి ఊపుతుంది అనుకున్నారా? వాళ్ళ నాన్నమ్మ అక్కడి నుంచి ఊపుతుంది అనమాట.
అమ్మా చాకడొచ్చాడు, చాకడొచ్చాడు.
అమ్మ చాకి వచ్చేసి అది గోకెత్తదమే.
ఉండు ఉండు చాకి.
అదే ఎవరికైనా డౌట్ వస్తుంది కదా, ఏంటి గడ్డ వంట పడిపోయింది పైన నల్లగా రంగు వేసాడు అనుకున్నారు. రంగు అయితే తెలియదండి, అక్కడక్కడ రెండు మూడు ఇంటికి వస్తే మాత్రం హారికని పీకేమంటున్నాను అనమాట.
పట్టుకొని ఇంకా పిసికేస్తున్నారు.
ఓ అమ్మా, అయ్యో బాబోయ్.
ఏమనుకుంటున్నావు, మా కారు జాగ్రత్త చూసుకోవాలి కదా.
చూసుకోవాలమ్మా, చూసుకో.
ఏం కరారా ఏ
దింపేసి వచ్చేస్తారు వాళ్ళని అక్కడ. అంటే ఇంకా ఉన్నారు కదా మన ఎవరో సూర్య గారు అది
ఇంకెన్ని తీసుకెళ్ళాలా?
సూర్య గారు మరి కారు
గిఫ్ట్ అక్కడ అక్కడే తీసుకుందాం, క్యాన్సర్ హాస్పిటల్ దగ్గర.
ఎక్కడ
క్యాన్సర్ హాస్పిటల్ అదే మన ఇదే
అదే బుజ్జి, మన డ్రీమ్ హౌస్కి వెళ్ళి దారిలో మండపం ఉంటుంది కదా, అదే కదా.
మీకు ఇది పంపిస్తాం ఫోటో అడ్రస్.
లొకేషన్ కాదు, అక్కడ అక్కడ అంటున్నారు కదా.
శుభ్రంగా ఇక్కడ తినేసి
ఆడొకటే
మేము వెళ్ళిపోతున్నాం అని చెప్తాం అక్క.
ఫోన్ మీ అమ్మకి ఇచ్చేది సరిపోద్ది.
చూపి లస్సీ కావాలంటే లస్సీ అంత ఏదైనా సరే అంతంత గ్లాసులతో వస్తుందో, మళ్ళీ అక్కడికి వెళ్ళాక ఎంత అని తీసుకోలేదు. అంతంత తినేసి అంతంత తాగేసి.
కొన్ని కారణాల వల్ల ఫంక్షన్కి వెళ్ళకుండా కాకినాడ కాంప్లెక్స్కి వెళ్ళే దారిలో సురేష్ చికెన్ పక్కన లస్సీ పాయింట్ ఏదో ఉంటుందండి, లస్సీ కార్నర్ ఏదో కానీ అక్కడికి వచ్చామన్నమాట. ఇక్కడ మా బామ్మది ఏదో స్పెషల్ ఐటమ్ ఏదో ఒకటి ఇప్పింతా అన్నాడని.
అదేట్రా ఉడుకుతుంది ఇంకా. అరే కేక్ కదరా నేను అడిగింది.
ఇదిగో కింద కేకే ఉంటుంది తింగరదానా.
ఎంత ఇది?
నూట యాభై.
ఏవేవో వెరైటీలు. నాకు ఇది చాలురా.
బాగా వచ్చిందా వీడియో?
దీని పేరు ఏదో గుర్తులేదు కానీ నేను ఫస్ట్ టైం చూడడం, ఫస్ట్ టైం తినడం అండి. కాకపోతే పైన ఐస్ క్రీమ్ పక్కన పెడితే కిందన కేక్ మాత్రం సలసల కాగిన నూనె మీద కాలినట్టు ఉందన్నమాట. కానీ రుచి మాత్రం భలే ఉందండి, చాలా బాగుంది రుచి అయితేని. కిందనేమో వేడిగా, పైన ఏమో చల్లగా బాగుంది. ఏదో సామెత గుర్తు వస్తుంది, ఆ సామెత మీకు గుర్తొస్తే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మా బామ్మర్దిని, హారికని, మా అత్తగారిని కాకినాడ లలిత జ్యువెలరీస్ దగ్గర దింపేసి నేనైతే ఫంక్షన్ దగ్గరికి వెళ్ళాను అనమాట.
ఏ ఐటెం కావాలో
పాల
ఉమ్?
పాల ఫోటోలో పెట్టి ఫోటో తీయాలి.
చాలా చాలా బాగుంది. నేనే
లిస్ట్ పెట్టేసి
నేనే నేనే తీసుకుందాం అనుకున్నాను.
చూపించి ఇది ఫోర్ పడుతుందా?
Three thousand nine hundred అలా పడుతుంది.
Three thousand nine hundred. డాడీకి పెట్టేస్తాను అన్నమాట. ఇది త్రీ థౌజండ్ నైన్ హండ్రెడ్ కదా
అవును. సార్ రాలేదు మేడం?
సార్? రాలేదండి, మమ్మల్ని దేబెట్టేసి షాపింగ్ పని మీద అవగొట్టేయండి అనేసి అన్నారు. ఇది ఫోర్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అలా పడుతుంది.
అలా పడుతుంది.
ఇదే ప్రైసెస్లో కొంచెం కుందులు అంటే వేరే మోడల్స్, ఇవి కాకుండా వేరే మోడల్స్వి ఏమన్నా ఉంటే
ఎక్కువ వెయిట్ ఒక్కోటి వన్ ట్వంటీ గ్రామ్స్ వచ్చిందంటే మినిమం మీకు టెన్ థౌసండ్
టెన్ థౌసండ్ దాంట్లో చిన్న సైజు ఏం లేవా?
మేము మావయ్య గారు, అలాగే మావయ్య గారు పనిచేసే వెస్టేజ్ కంపెనీ టీమ్ మెంబర్స్ అందరూ కలిసి అయితే ఒక ఐటెం కొందామని అయితే ఫిక్స్ అయ్యాం. మా budget four thousand to four thousand five hundred అనమాట. ఆ బడ్జెట్లో సిల్వర్ ఐటెం అయితే చూస్తున్నారు అనమాట. అంటే ఇప్పుడు వెళ్ళే ఫంక్షన్కి మనం ఇచ్చే గిఫ్ట్.
చూపించమంటారా?
ఆ, చూపించండి.
నాతో పాటు కొలది ఇవి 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 ఎంత పడతాయి?
ఇంకా ఇక్కడ ఉంటాయి కదా.
మీకు సిక్స్ థౌసండ్
ఇవి ఇవి ఎంత పడుతుందండి?
అవి మీకు ఫోర్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ అలా వచ్చేది.
ఇదేదో బాగున్నట్టుంది అక్క.
అది
అది సిక్స్ థౌసండ్ అబవ్ పడుతుంది.
సిక్స్ థౌజండ్
కానీ వెండి కల వెండి కనిపించట్లేదు.
ఇదేంటి మరి గోల్డ్? అది ఒకటి మోడల్ అమ్మా.
అది గోల్డ్ ఫినిషింగ్ వస్తుంది మేడం అంతే.
నాకు తెలుసు.
ఈలోపు ఒకరిని ఇద్దరిని వెస్టేజ్లో జాయిన్ చేయండి పైన ఏమన్నా. సార్ చూడాలి.
వస్తాను అట్లకి అవుతాయి.
అదే కదా, అదే అంటున్నాడు మీ డాడీ అన్నప్పుడే కొనాలి కదా
చిట్టి బుర్ర అర్థం చేసుకోలేకపోయింది.
ఏంటి మంచి
మనకి తలనొప్పి వచ్చినా కాలు నొప్పి వచ్చినా ఏమొచ్చినా ఇలా బీచ్ చివరికి వెళ్ళి ఇంగ్లీష్ మెడిసిన్ అనేది వాడుకొని చిన్న ఒక ఐదు నిమిషాలు తగ్గించేసుకుంటుంటారు సార్ మన హెల్త్ని. బట్ అది ఇన్ ఫ్యూచర్లో మనకి చాలా డిఫెక్ట్ అనేది ఇస్తుంది మనం వాడేటువంటి ఇంగ్లీష్ మెడిసిన్ అంతా కూడా. బట్ అలా కాదు, మన తెలుగుతనానికి తగ్గట్టుగానే మన పూర్వీకులు చేసినట్టుగానే మన ఆయుర్వేదం అంటే కంప్లీట్ గా మన తరతరాల నుంచి కూడా చాలా స్ట్రాంగ్ గా ఉండేవారు. అలాంటి ఆయుర్వేదాన్ని నమ్మకంగా పెట్టుకుని నడిపిస్తున్నటువంటి కంపెనీ ఈ యొక్క వెస్టేజ్ కంపెనీ. సో ఆ కంపెనీలో వన్ ఆఫ్ the leader మన ముందుకు రావడం జరిగింది. సో మరి మనకి కొన్ని మాటలు ఆయన మాటలు కూడా విందాం ఈ రోజు దానికి సంబంధించిందంతా కూడా.
ఏం చెప్పేవరా?
నన్ను నన్ను సార్, నన్ను నన్ను అంతే, నన్ను నాకేస్తారు.
మనం ఎప్పుడూ ఉదయించే సూర్యుడిలాగా ఉండాలని చెప్పేసి గుడ్ మార్నింగ్ అనేది మనం వాడుతుంటాము. కంటిన్యూ ఆరోగ్యం ఉంటే అన్నీ ఉన్నట్టే. ఆదాయం అన్నది ఆరోగ్యం ఉంటే ఎప్పుడైనా సంపాదించవచ్చు.
మీ అందరికీ ఒక గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నాను. ఎంతమంది కావాలండి? ఎంతమంది కావాలండి? మీకు అరవై అరవై మూడు రూపాయలు ఇస్తారంటే ఐదు రోజుల్లో ఖర్చు పెట్టాలి. అంటే డేట్ తప్పకూడదు. ఏ రోజుకి ఎంత డేట్ అయితే అంత డబ్బులు ఖర్చు పెట్టాలి. ఐదు రోజుల్లో అరవై మూడు రూపాయలు ఖర్చు పెట్టాలి. ఎవరైనా ఇమీడియట్లీ చెప్తే వాళ్ళకి గిఫ్ట్ ఇస్తారు.
అమ్మ ఫంక్షన్ అయిపోయింది, రిటర్న్ గిఫ్ట్లు ఇచ్చేసారు, ఇంటికైతే వెళ్ళిపోతున్నాం అనమాట. ఉంది
ఉందా ఆగుతాడు కాబట్టి
పద్మగారు ఎలా చూడండి సార్,
ఎందుకండి?
మీ ఆయన గారి పక్కన కూర్చొని సిగ్గుపడతారంటే కానీ మీరు
అయ్యి బాబాయ్, అంత సిగ్గు ఏం లేదండి బాబు, సిగ్గులేదా?
మరి
లేకపోవడం చండాలంగా
కాదు, కూర్చోవడానికి సిగ్గెందుకు?
లేదంటే
వినడానికి బాధపడి
కాదు మా మా అయ్యారు
కాదు, సిగ్గు లేదంటే వేరే విధంగా ఉండదు.
కాదు. ఇక్కడైనా మొన్న మనం వచ్చి
ఇక్కడే కదా కోవా.
అదే అదే
రాజుగారు హోటల్ అదేనా?
నిమ్మ వద్దాలే ఇక్కడ అవతల మన అద్దాలే.
మన అద్దాలే డాడీ ఇప్పుడు దిగుదాం.
మా అయ్యారు మేము దిగేస్తున్నాం కదా కిందకి.
ఆయన ఉన్నారు చూసా, ఇద్దరికి ఇద్దరు ఒకలాంటి వాళ్ళు.
ఇంకా
నేను అడిగిన నేను అసలు అంత మా అలా అనే అనలేదు.
అడగలేదండి నిజం, అడగలేదు అడగలేదు.
కాదు, ఇంకా రెండు అడుగులు ముందు కాదు డాడీ, ఇంకా రెండు అడుగులు ముందు చేసిన తర్వాత కూడా అతను అవ్వలేదు అంటే ఏడు చేతులు అక్కడ అక్క.
ఆ, నేను ఏడ్చేస్తాను రా మరి.
మామూలు కాదు.
ఆహా, అడగలేదండి మొహరా.
ఇంటికి వెళ్ళి కాసేపు అలాగా ఐదు నిమిషాలు రెస్ట్ తీసుకుని కొన్ని టీషర్ట్ తాగేసి ఓలా షోరూమ్కి అయితే వచ్చానండి. ఎందుకంటే నెలన్నర క్రితం, అదే నెల పదిహేను రోజుల క్రితం నాలుగు Ola S one pro gen tool అయితే బుక్ చేసామన్నమాట. అందులో ఓ బండి అయితే వచ్చిందండి. ఈ నాలుగు ఎవరంటే నేను నా ఓల్డ్ శారీ బిజినెస్ ఫ్రెండ్స్ అనమాట అండి. నా నలుగురు కలిసి, అంటే మేము మ్యాక్సిమం కొంచెం ఏదైనా సరే ఆలోచించుకుని ఒక డెసిషన్కి వస్తాం అనమాట నలుగురిని. అలాగే నలుగురు కలిసి తీసుకుందామని అయితే అనుకున్నాము. అందులోని ఇది ఒక బండి అయితే ఈవేళ డెలివరీ అయిందనమాట అండి. Colour sky blue colour. Ola S one pro gen two best అంటారా కాదంటారా అండి? మీకు ఏమైనా తెలిస్తే కొంచెం కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.
అమ్మ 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 అమ్మ. Okay, bye bye. Bye bye bye.
Happy journey.
Thank you.
ఈ రోజే మా బామ్మది అయితే వెళ్ళిపోతున్నాడు అనమాట హైదరాబాదు. ఎలక్షన్కి ఓటేయడానికి వచ్చాడు అనమాట అండి. రెండు రోజులు ముందు వచ్చాడు, ఓటేసిన తర్వాత వెళ్ళిపోతున్నాడు అనమాట నెక్స్ట్ డే ఫంక్షన్ అయిపోయిన తర్వాత. సో ఇదండి ఈ వీడియో. మీకు ఏమనిపించిందో, లేదంటే ఇంకేమైనా డౌట్స్ ఉంటే, లేదంటే ఏమైనా మాకు సజెషన్స్, సలహాలు, సూచనలు ఏమైనా ఇవ్వాలనుకుంటే కింద కామెంట్ సెక్షన్లో ఇవ్వండి, తప్పకుండా మేము తీసుకుంటాం. అలాగే కామెంట్స్ కూడా రిప్లై ఇస్తుంటాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Bye bye.